హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలూ పరోటా అయితే చేస్తున్నానండి. నా స్టైల్లో చాలా బాగున్నాయండి. ఓకే, 2 కప్పుల గోధుమ పిండిని తీసుకున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని పిండికి తగ్గట్టు వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసేయాలండి. పిండి అనేది నానాలి. చపాతీకి కానీ పూరీలకు కానీ పులకాలకు కానీ దేనికైనా సరే పిండి అనేది నానితే చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఓకే అండి, కుక్కర్లో అయితే ఆలుగడ్డలు వేసుకొని ఉడకబెట్టుకున్నానండి. బాగా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. పైన తొక్కంతా తీసేసి చేతితో బాగా మ్యాష్ చేసుకోవాలండి. ఓకే, ఈలోపు మసాలా అయితే రెడీ చేసుకోవాలండి. పిండి నానేసరికి ముందైతే స్టవ్ ఆన్ చేసి కడాయి అయితే పెట్టేసుకున్నానండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడైందండి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలి. సన్నగా తరిగిన కరివేపాకు, సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోవాలి. ఓకే అండి, బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు పచ్చివాసన పోయే వరకు. ఆలు పరోటాలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఓకే అండి, నేను చేసిన ప్రాసెస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఓకే అండి, ఇప్పుడు ఆనియన్స్ వేగాయి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం ఉన్నా వేసుకోవచ్చండి, సన్నగా ముక్కల్లా కట్ చేసుకొని. అల్లం అయితే లేదండి, అందుకని పేస్ట్ వేసుకున్నాను. ఓకే అండి, ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఒక టీ స్పూన్ జీలకర్ర పౌడరు, ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఓకే అండి, మనం ముందుగా రెడీ చేసుకున్న ఆలూను కూడా వేసుకొని బాగా మెత్తగా కలుపుకోవాలండి. ఓకే అండి, మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఓకే అండి, కొద్ది కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలండి స్పూన్తో మెత్తగా. ఆలుగడ్డలు ఎక్కడన్నా గడ్డలు గడ్డలుగా ఉన్నా కానీ మెత్తగా చేసుకోవాలి. ఓకే అండి, చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చేసిందో, అడుగంటకుండా చేసుకోవాలండి. ఓకే అండి, రెడీ అయిపోయింది. స్టవ్ అయితే బంద్ చేద్దాం ఇప్పుడు. ఓకే అండి, చపాతీ ముద్దలు అలా చేసి పెట్టుకోవాలండి. మనకి ఏ సైజు కావాలో ఆ సైజు. ఓకే అండి, చేత్తోనే గుంతలాగా చేసుకోవాలండి. గుంతలాగా చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆలు మసాలాను వేసుకొని పిండిని చూడండి పైన అట్లా చేసుకోవాలండి. సైడ్ మొత్తము పైకి అనేసుకొని ఎక్స్ట్రా పిండిని తీసేసి పక్కన పెట్టేసేయాలి. ఓకే అండి, అన్నీ అట్లాగే చేసి పెట్టుకున్నాను. ఓకే అండి, పైన కొద్దిగా పొడిపిండి చల్లుకోవాలి.
ఓకే అండి, ఇప్పుడు చపాతీలు ఎట్లా చేసుకుంటామో అట్లాగే చపాతీ రుద్దుకున్నట్టు రుద్దుకోవాలండి. మరి గట్టిగా కాకుండా లైట్గా ప్రెస్ చేయాలండి. ఓకే అండి, నేను ఒక్క చేత్తోనే చూపిస్తున్నాను, ఒక చేత్తో మొబైల్ పట్టుకుని వీడియో తీస్తున్నానండి, సరిగ్గా చూపించలేకపోయాను. ఓకే అండి, స్టవ్ అయితే ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న చపాతీని వేసుకోవాలండి. ఓకే అండి, లైట్గా ఆయిల్ వేసుకోవాలి. ఒక సైడు బాగా వేగిన తర్వాత రెండో సైడు తిప్పేసుకోవాలండి. ఓకే అండి, చపాతీ అయితే రెడీ అయిపోయింది. అన్నీ అట్లాగే చేసుకోవాలండి. చపాతీలు కూడా అసలు ఎంత బాగా పొంగుతున్నాయి చూడండి, సాఫ్ట్గా అయిపోయినాయి అసలు. ఆలు పరోటా చపాతీలు చాలా స్మూత్గా ఉన్నాయండి అసలు. ఓకే అండి, ఆలు పరోటా రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Aloo paratha ready. Okay friends, bye.